Friends, ఈరోజు మనం vellullipaya karam తయారీ విధానాన్ని చూద్దాము. ఈ కారము వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే చపాతీ, జొన్న రొట్టెకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి టేస్ట్ చేశారంటే ప్రతిరోజు మీరు మొదటి ముద్దలో ఈ కారం కలుపుకొని తింటారు. అంత టేస్టీగా ఉండే ఈ కారం తయారీ విధానం చూద్దాము. ముందుగా రెండు ఉల్లిపాయలని, వెల్లుల్లిని తీసుకొని తొక్క తీసుకొని రెబ్బల్ని మిక్సీ జార్లో వేసుకోండి. అలానే మీరు చేయాలనుకుంటున్న వెల్లుల్లిపాయ కారానికి సరిపడా ఉప్పు కారం వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి మనం పోపు పెట్టుకుందాము. ఈ వెల్లుల్లిపాయ కారానికి నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నంలో కలుపుకునే అవసరం ఉండదు నెయ్యి కానీ నూనె కానీ. దీంట్లో మనం ఎక్కువ నూనె వేసుకుంటే పోపులో. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసి చిట్పట్లాడిన తర్వాత ఆవాలు జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. ఒక పది నుండి పదిహేను రెమ్మల వరకు వేసుకోండి. ఇవి బాగా నూనెలో వేగితే క్రిస్పీగా అవుతాయి కదా. అవి మనం అన్నం తినేటప్పుడు ఇవి నోటికి తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు కూర చేయనప్పుడు కూడా దీంతో పాటు తినేస్తే ఎంతో టేస్టీగా ఇష్టంగా తింటారు. ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసి బాగా వేపాలి. కారం పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోండి. నల్లగా అవ్వకూడదండి, రంగు మారకూడదు. అప్పుడు మళ్ళీ టేస్ట్ చేదుగా వస్తుంది. అందుకని జస్ట్ మనం వేసిన ముద్ద వేగే వరకు మాత్రమే వే వేపండి. చిన్న మంట పెట్టుకొని వేపండి. ఇప్పుడు మనకి ఇంత నూనె కనిపిస్తుంది కదండి ఈ పోపులో. పోపు అయిపోయిన తర్వాత మనం గిన్నెలోకి తీసి పెట్టుకున్నాక నూనె మొత్తం కారం పీల్చేసుకుంటుంది.
చూసారా, అంత నూనె పీల్చేసుకుంది. ఎంతో టేస్టీ అయిన ఈ vellullipaya karam తయారీ విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు కనుక మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్లో ఉన్న ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you friends.